రాజమహేంద్రవరం నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నామని, త్వరలోనే సుందరమైన నగరాన్ని ప్రజలు చూస్తారని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక 9వ డివిజన్ వెంకటేశ్వర్ నగర్ మహాలక్ష్మి ఆలయం వద్ద సీసీ రోడ్డు డ్రైనేజీ నిర్మాణానికి సోమవారం ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్నందున నగరంలో అభివృద్ధి పనులు కాస్త ఆలస్యంగా జరుగుతున్నాయని అన్నారు. నగరంలో గుంతలు పూడ్చే కార్యక్రమాన్ని ఇటీవల ప్రారంభించడం జరిగిందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక నగరంలో సుమారు 9 కోట్ల 54 లక్షల పనులు పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. అలాగే 22 కోట్ల 51 లక్షల పనులు జరుగుతున్నాయని అన్నారు. ఇంకా 3 కోట్ల 90 లక్షల పనులు ప్రారంభించాల్సిన అవసరం ఉందన్నారు. ఇంకా 3 కోట్ల 42 లక్షల పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయని అన్నారు. 70 కోట్ల పనులు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 6 నెలల్లో పనులు ప్రారంభించగలిగామంటే అది ఎన్డీఏ కూటమికి అభివృద్ధి పట్ల ఉన్న బాధ్యత అని అన్నారు. ప్రజలకు ఏదైతే అవసరమో ఆ పనులు మాత్రమే చేస్తాం, కానీ గత వైకాపా నేతల్లా పబ్లిసిటీ కోసం మాత్రం ఏ పని చేయమని అన్నారు. నగరానికి 70 కోట్ల పనులు అవసరం పడతా ఉన్నాయంటే గత 5 సంవత్సరాలు వైకాపా పాలకులు ఏం చేయలేదని స్పష్టంగా అర్థమవుతుందన్నారు. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం తాము కృషి చేస్తున్నామని అన్నారు. ఏది ఏమైనా ఆరోగ్యకర రాజమండ్రి, గుంతలు లేని సుందరమైన నగరాన్ని ప్రజలు త్వరలోనే చూస్తారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కోసూరి చండీప్రియ, వాసిరెడ్డి బాబీ, మరుకుర్తి శివ యాదవ్, చొప్పర్ల భద్రం, మహమ్మద్ ఖాన్, సలాది ఆనంద్, నగరపాలక సంస్థ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా ఎలక్షన్ కోడ్ రీత్యా అనేకమైన పనులు చేసుకునే అవకాశం ఉన్నా చేయలేని పరిస్థితి నుంచి ఈ రోజున మొన్ననే నగరంలోని ఎక్కడైతే గుంతలు ఉన్నాయో గుంతలన్నీ కూడా ఈ నెలాఖరికి, అంటే పండక్కి అసలు నగరంలో ఎక్కడ కూడా గుంతలు లేకుండా చేసే కార్యక్రమం ఒకటి శ్రీకారం చుట్టాం. రెండవది ఈ రోజు నుంచి అనేకమైన పనులు మీరు ప్రజలను గమనించమని అడుగుతా ఉన్నాం. ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తర్వాత సుమారు 9 కోట్ల 54 లక్షల పనుల్ని పూర్తి చేసుకోవడం జరిగింది. అలాగే 22 కోట్ల 51 లక్ష పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి, అంటే నడుస్తూ ఉన్నాయి. ఇంకా 3 కోట్ల 90 లక్షల పనులు ప్రారంభించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా 33 కోట్ల 42 లక్షల పనులు టెండర్ స్టేజ్లో ఉన్నాయి. అంటే సుమారు 70 కోట్ల పనుల్ని పూర్తి చేసుకున్నాం, ప్రారంభించుకుంటా ఉన్నాం, టెండర్ స్టేజ్లో ఉన్నాయి, ప్రారంభించుకోవాల్సిన పరిస్థితిలో కొన్ని ఉన్నాయి. అంటే 70 కోట్ల పనుల్ని మేము అధికారం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి 6 నెలల్లోనే ప్రారంభించగలిగాము అని అంటే అది ఎన్డీఏ కూటమికి అభివృద్ధి పట్ల ఉన్న బాధ్యత.
ఈ పనులన్నీ కూడా ప్రజల అవసరంకి సంబంధించిన పనులే, అంతేగాని మా వ్యక్తిగత మెహర్బానీకో లేకపోతే మా వ్యక్తిగత పబ్లిసిటీ కోసం ఏ డివైడర్కి బిల్లలు అంటించడం లేకపోతే ఏ పార్కుని తీసుకొచ్చి పార్కుల్లోని అనవసరమైన అభివృద్ధి చెయ్యట్లా. కేవలం ప్రజలకి ఏదైతే అవసరం కనీస మౌలిక వసతులు, ఒక రోడ్డో లేకపోతే ఒక డ్రైనో అలాంటి కార్యక్రమాలే శ్రీకారం చుడతా ఉన్నాం. అంటే ప్రజలు గమనించాలి ఏ మేరకు 70 కోట్ల పనులు ఈ రోజున అవసరం పడతా ఉందంటే గత 5 సంవత్సరాలు ఏం చేశారు వీళ్ళు? ఏమీ చేయలేదు. కార్పొరేషన్ ద్వారా స్వతహాగా కార్పొరేషన్కి వచ్చే రాబడి ఒక పన్ను రూపాన ఏదైతే ఉందో వాటర్ ట్యాక్స్ కానీ హౌస్ ట్యాక్స్ కానీ ఆ రూపాన వచ్చిన సొమ్ముతోటి అనవసరమైన కార్యక్రమాలే చేశారు కానీ ప్రజలకు అవసరమైన ఏ కార్యక్రమం కూడా చేయలేదు. ఇప్పుడు మేము అవన్నీ కూడా సరిచేస్తూ ఉన్నాం. ప్రజల అవసరాలకి ఏదైతే వాళ్ళు ఏదైతే ఆశిస్తూ ఉన్నారో ఆ కార్యక్రమాలన్నీ కూడా అతి దగ్గరలో పూర్తి చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేగా మేము తీసుకుంటాం. ఎక్కడికక్కడ మా నాయకులు కూడా ఎన్డీఏ కూటమి, టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళు కూడా ప్రజలతో మమేకమై వారికి ఏది అవసరం, వారి సమస్య ఏంటో కూడా తెలుసుకొని అన్ని అంశాలపైన ఒక పక్కన ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం పారిశుధ్యాన్ని ప్రక్షాళన చేస్తూ ఉన్నాం. ఆ పారిశుధ్య ప్రక్షాళనతోటి ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం అవ్వదు. ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి, శానిటేషన్ బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి మేము ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరానికి మేము ఇప్పుడు చేస్తున్న కార్యక్రమాలు అన్నీ కూడా దోహం అవుతాయి. తప్పకుండా రాజమహేంద్రవరం అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం.